Pawan Kalyan అభిమానులంతా ఎప్పుడెప్పుడా అని కండ్లు కాయలు చేసుకొని ఎదురు చూస్తున్న Hari Hara Veera Mallu సినిమా రిలీజ్ అయ్యి ఒక రోజు దాటుతుంది. మరి ఈ సినిమా ఎన్ని కోట్లు రాబట్టింది, అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Hari Hara Veera Mallu సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ రోజు అయితే ఫ్యాన్స్ అంతా గాయ గాయ గత్తర గత్తర చేసిర్రు. ఓ తాన థియేటర్ల అద్దాలు వలగొట్టిర్రు, ఓ తాన వాళ్ళని వాళ్ళే కొట్టుకుర్రు, తన్నుకుర్రు, గుద్దుకుర్రు, ముక్కులు వలగొట్టుకుర్రు, మూతులు వలగొట్టుకుర్రు, కట్టెలతోని పొట్టు పొట్టు జోపుకుర్రు. మొత్తం మీద అన్ని రాష్ట్రాలల్లా Pawan Kalyan Hari Hara Veera Mallu సినిమాను ఫ్యాన్స్ అంతా పండుగ కంటే జోరుగా జరుపుకున్నారు. ఇంకో దిక్కు ఆయన డిప్యూటీ సీఎం అయినాక వచ్చిన ఫస్ట్ సినిమా నాయే. అసలే ఫ్యాన్స్ అంతా ఎన్నో ఎదురు చూపుల తర్వాత వచ్చిన సినిమా, గా మాత్రం హోప్స్ పెట్టుకోరా, గా మాత్రం హైప్ ఇవ్వకపోతే ఎట్లా? అందుకే వాళ్ళు అనుకున్నది చేసేది ఇర్రు. మరి ఫ్యాన్స్ హంగామా అట్లుంటే సినిమా ఎన్ని కోట్లు రాబట్టింది అనేది మనం మాట్లాడుకోవాలనా వద్దా? ఇప్పుడు గా ముచ్చట చెప్తుని నుండ్రి. Pawan Kalyan చేసిన సినిమాలన్నిటికన్నా Hari Hara Veera Mallu సినిమా ఫస్ట్ రోజే రికార్డు బద్దలు కొట్టింది. ఎందుకంటే ఆయన తీసిన అన్ని సినిమాలల్లా భీమ్లా నాయకే ముప్పై ఏడు కోట్ల ఓపెనింగ్ తోని రికార్డు వల్ల కొట్టింది. దాని తర్వాత వకీల్ సాబు నలభై కోట్లు. ఇవి రెండే రికార్డులు అనుకుంటే నేను అంతకు మించి అస్సలు తగ్గేదేలే అన్నట్టు నలభై నాలుగు పాయింట్ రెండు కోట్లతోని రికార్డు ఓపెన్ చేసింది Hari Hara Veera Mallu సినిమా. ఫస్ట్ రోజే ఈ సినిమా నలభై నాలుగు కోట్లు దాటింది. ఇక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ దిక్కు చూసుకుంటే తెలంగాణలో ఫస్ట్ రోజు పదిహేను నుంచి పద్దెనిమిది కోట్లు దాటితే ఆంధ్ర దిక్కు పది నుంచి పన్నెండు కోట్లు దాటింది. ఇదే కాదు, ప్రీసేల్ బిజినెస్ వంద కోట్లు ఎప్పుడో దాటింది. తెలంగాణలో ముప్పై ఏడు కోట్ల ప్రీ బిజినెస్ అయిపోతే ఆంధ్రాలో అరవై ఆరు పాయింట్ ఐదు కోట్లు దాటింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలను కలిపితే నూట మూడు కోట్లు దాటింది ఈ ప్రీ బిజినెస్ సేలు. ఇదే పెద్ద షాకింగ్ అనుకుంటే ఇంక ఇప్పుడు వీకెండ్ వస్తుంది, రేపు ఎల్లుండి అంటే శని ఆదివారాలు. మరి ఈ వీకెండ్లో ఇంకెన్ని కోట్లు కలెక్షన్ చేస్తుందో, అనుకున్నట్టే వంద కోట్ల క్లబ్ హౌస్లో జాయిన్ అవుతుందా? అసలు మీరు ఏమనుకుంటారు సినిమా గురించి? ఇప్పటికే అనుకున్న దానికంటే ఓ రేంజ్లో కలెక్షన్స్ వచ్చినాయి. ఫస్ట్ నాడే రికార్డు బద్దలగొట్టి దూసుకపోతుంది సినిమా. పుష్ప రికార్డును బ్రేక్ చేస్తుందా చెయ్యదా? Hari Hara Veera Mallu సినిమా మొత్తం మీద ఎన్ని కోట్లు రాబడుతుంది? ఈ వంద కోట్ల క్లబ్ హౌస్లో జాయిన్ అవుతుందా? అంచనాలను మించి కలెక్షన్లు అందుకుంటుంది కదా ఈ Hari Hara Veera Mallu సినిమా. మరి మీరేమనుకుంటారు? ఫ్యాన్స్ సంబరాలకైతే అసలు ఆపవశమే లేదు పొర్రి, వాళ్ళు ముందే చెప్పేస్తారు అది ఫిక్స్, వంద కోట్లేంది రెండు వందలు పక్కా అని ఫ్యాన్స్ మాట్లాడుతుర్రు. మరి Pawan Kalyan చాలా వద్దుల తర్వాత వచ్చిన ఈ Hari Hara Veera Mallu సినిమా ఎన్ని కోట్లు కలెక్షన్ చేస్తుంది అనేది మనం ఈ వీకెండ్ అయిపోయినాక మాట్లాడుకుందాం. ఈ వీకెండ్లో చాలా మంది ముందే ప్రీ బుకింగ్ చేసేసుకుర్రు. ఇంక ఈ ప్రీ బుకింగ్ గురించి ముచ్చటకొస్తే ఇప్పటికే సినిమా టికెట్లు బుక్ చేసుకుందామంటే యాప్లు ఏమో క్రాష్ అవుతున్నాయి, ఆ బుక్ my show అసలు ఓపెన్ కూడా అవుతలేదు. మరి అంత జోరుంది ఈ సినిమా కోసం. ప్రీ బుకింగ్ చేసుకుందామన్నా యాప్ ఓపెన్ అవుతలేదు అంటే చూసుకోరి ఏ రేంజ్లో పోటీ పడుతున్నారో ఈ సినిమా టికెట్ల కోసం. మరి ఎన్ని కోట్లు కలెక్షన్ అవుతుందో మనం ఆదివారం తర్వాత మాట్లాడుకుందాం, ఏమంటారు? ఇంతకు మీకేమనిపిస్తుంది, ఈ సినిమా కలెక్షన్లు ఏ రేంజ్లు ఉంటాయి అనుకుంటారు? కామెంట్లలో చెప్పుర్రి.